నెల్లూరు వీఆర్సీ సెంటర్లోని శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్, సంక్రాంతి పండుగలను పురస్కరించుకుని క్రిస్మస్ కార్నివాల్, సంక్రాంతి ఫెస్టివల్ విజయవంతంగా కొనసాగుతోంది. మంగళవారం జరిగిన లక్కీ డ్రాకి జిందాల్ పవర్ ప్రైవేట్ లిమిటెడ్ హెచ్ఓడి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఆయనకి షాపింగ్ మాల్ అధినేత బయ్యావాసు రవి, నిర్వాహకులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన 9వ లక్కీ డ్రాని తీశారు. ఒంగోలుకు చెందిన మల్లికార్జునరావు విజేతగా నిలిచారు. విజేతకు ఎన్వీరావు ఫోన్ చేసి మీరు లక్కీ డ్రాలో స్కూటీని గెలుచుకున్నారని తెలియజేశారు. అనంతరం ఆయన శ్రీధర్ మీడియాతో మాట్లాడారు. పండుగల్లో శుభమస్తు షాపింగ్ మాల్ అధినేతలు అద్భుతమైన ఆఫర్లు ప్రకటిస్తూ బహుమతులు అందజేయడం గొప్ప విషయమన్నారు. అదేవిధంగా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుండడం ప్రశంసనీయమని అధినేతలు బయ్యావాసు, రవిలను కొనియాడారు. భవిష్యత్తులో మరెన్నో షోరూంలను ఏర్పాటు చేయాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో షోరూం నిర్వాహకులు, మేనేజ్మెంట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
9వ స్కూటర్ డ్రా 5,598 రూపాయలు విశేష అయినా సరే గ్రౌండ్ ఫ్లోర్ కి ఎంట్రన్స్ దగ్గర ఇచ్చేసిన ముఖ్య అతిథి ఎన్వి రావు గారికి డ్రా తీయడానికి.
5, 6, 7, 8, 9. పదుల సంఖ్యలో ఉండే నెంబర్ తీయడానికి రెండోసారి వచ్చేసరికి నెంబర్ పిక్ చేయడం జరుగుతుంది. అది 228. వందల స్థానంలో మూడో నెంబరు 8. సో 828 వచ్చింది కాబట్టి ఇప్పుడు వచ్చేసరికి 0 నుంచి 4 వరకు దాంట్లో కాయిన్స్ యాడ్ చేయడం జరుగుతుందండి. ఈ నెంబరు విజయ్ 2 3 4. 15వ తేదీ డిసెంబర్ 2025 నాటికి 9వ డ్రా గెలిచిన కూపన్ నెంబరు 2828.
మల్లికార్జున్ గారు, నా పేరు ఎన్వి రావు అండి. శుభమస్తులో మీకు కూపన్కి మీకు ప్రైజ్ వచ్చింది. అది ఎలక్ట్రానిక్ బైక్. ఓకే, అది 2828 కూపన్ నెంబరు నేనే డ్రా చేశాను. 2828 002828 మీ కూపన్ నెంబరు. అక్కడ మీ కూపన్స్ ఉంటే చూడండి, చూసి ఇక్కడికి వచ్చి ప్రూవ్ చేసుకొని తీసుకొని వెళ్ళండి. ఓకే ఏండి, మీరు ఒంగోలు బ్రాంచ్లో కాంటాక్ట్ అవ్వచ్చు. ఒంగోలు బ్రాంచ్ ఇక్కడ తీసాను నేను నెల్లూరులో. ఓకే, మీకు వచ్చింది ప్రైజ్. పెడతారులేండి.
అందరికీ నమస్కారం. డ్రా యొక్క అవకాశం నాకు ఇచ్చినందుకు చాలా సంతోషం. సుమారుగా నేను ఇక్కడ 2012 నుంచి ఇక్కడే ఉన్నాను, నెల్లూరులోనే. ప్రతి సంవత్సరం కూడా ఖచ్చితంగా ఈ పండగ సీజన్లో అయితే మాత్రం షాపింగ్కి రావడం జరుగుతుంది. ఇక్కడ అందరి చాయిస్ కూడా బాగుంటుంది. ఇక్కడ అంటే పెద్దవాళ్ళకి కానీ, పిల్లలకి కానీ, ఒక లేడీస్కి కానీ వాళ్ళ తాలూకా రేంజ్ని బట్టి ఇక్కడ చాలా బాగుంటుంది షాపింగు. తర్వాత ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ షాపింగ్ చేయాలనే నా ఉద్దేశం, అలాగని ఇది కాదు. కానీ పండగ సీజన్లో మాత్రం సిటీలో కంపేర్ చేస్తే వెరైటీ కానీ ఏదైనా సరే ఇక్కడ మనకి చాయిస్ తొందరగా దొరికిపోతుంది, మన టైం వేస్ట్ అవ్వదనమాట. అందుకనే జస్ట్ పర్మిషన్ పెట్టి నేను ఎంత బిజీగా ఉన్నా సరే రావడం జరిగింది ఇక్కడికి. Okay, thank you. ఈ డ్రాకి నాకు అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. ఆఫర్స్గా చూస్తే the best, ఎందుకంటే అందరు సిటీలో కంపేర్ చేస్తే ఇక్కడ చాలా బాగుంటుంది, ఎక్కువ ఆఫర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే మనకి ఒక ఆర్టికల్స్ ఏమన్నా సరే గిఫ్ట్ అన్నా మనం ఏం అడగవసరం లేదు, అన్నీ మన తాలూకా పర్చేజ్ లిమిట్ని బట్టి వాళ్ళంతట వాళ్ళే మనకి చక్కగా ఇస్తారు. ఒక మనకి చూపించడం కానీ, మనకి చాయిస్ని బట్టి చూపించడం కానీ, ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరంటే ఖాళీ చేత్తో తిరిగి వెళ్ళరు, కంపల్సరీగా షాపింగ్ చేసుకునే వెళతారు, అది మాత్రం షూర్.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ 699, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ 599 రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Subhamastu shopping mall, VRC centre, Nellore.